హలో నమస్తే. గడిచిన 5 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి సర్కారు హయాంలో 3 రాజధానుల పేరుతో జగన్మోహన్ రెడ్డి సర్కారు తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా amaravati ప్రాంతానికి సంబంధించిన రైతులు ఆందోళన చేస్తూ వచ్చారు. amaravati ప్రాంతంలో రాజధాని కోసం భూములు ఇచ్చిన రైతుల ఆందోళనలకు రాజకీయ పార్టీలు, అనేక మంది ప్రజా సంఘాలు, మేధావులు కూడా మద్దతు ఇస్తూ వచ్చారు. ఓ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తర్వాత, ప్రభుత్వాన్ని నమ్మి రైతులు భూములు ఇచ్చిన తర్వాత ప్రభుత్వం ఏ రకంగా చీటింగ్ చేస్తుంది, 3 రాజధానుల పేరుతో ఈ ప్రాంతంలో భూములు ఇచ్చిన రైతుల్ని చీటింగ్ చేయటం ఏంటి అంటూ వాళ్ళ ఆందోళన తెలపడం, ఒకే రాజధాని ఉండాలి, అది అమరావతిగానే ఉండాలి, ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, ప్రభుత్వం ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని మాకిచ్చిన హామీని నిలబెట్టాలి అనేది అక్కడ రైతులు చేసిన డిమాండ్. సో రైతుల డిమాండ్ మేరకు ఆ రైతులు కోరుకున్న ప్రభుత్వం కూటమి సర్కారు ఒకే రాజధాని ఉంచుతాం, 3 రాజధానులు మా విధానం కాదు, ఒకే రాజధాని అమరావతిని అభివృద్ధి చేస్తామంటూ చెప్పిన నేపథ్యంలో అమరావతిని అభివృద్ధి చేస్తామని చెప్పిన కూటమికి అక్కడ రైతులు, జేఏసీలు మద్దతు ఇస్తూ వచ్చాయి. సో ఈ నేపథ్యంలో amaravati ఒకటే రాజధాని, దాని అభివృద్ధి మా లక్ష్యం అని చెప్పి అధికారంలోకి వచ్చిన కూటమి సర్కారు మా సమస్యల్ని పరిష్కారం చేయట్లేదు అంటూ ఆ రోజు ఆందోళన చేసిన ఆందోళనకారులు ఇప్పుడు మళ్ళీ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కూటమి సర్కారు amaravati ప్రాంతానికి సంబంధించి ఇప్పటికే 60,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడతామని చెప్పింది. ఇంకొన్ని అప్పులతో కలిపి 90,000 కోట్ల రూపాయలు అప్పులు తీసుకురాబోతున్నామని చెప్పింది. 32,000 కోట్ల రూపాయలకు పైగా పనులు ప్రారంభమయ్యాయని చెప్తుంది. సో అమరావతిలో వేగంగా అభివృద్ధి పనులు చేస్తున్నామని చెప్తుంది. కానీ అమరావతిలో జరుగుతున్న అభివృద్ధి పనులు బయటకు పెద్దగా కనిపించట్లేదు. ఏం జరుగుతోంది, అసలు అవుతుందా లేదనే ఆందోళన ఆ ప్రాంతంలో amaravati కోసం ఉద్యమాలు చేసిన రైతుల్లోనూ కనపడుతుంది, ఉద్యమాలు చేసిన నాయకుల్లోనూ కనపడుతుంది. పైగా అదనపు భూసేకరణ పేరుతో ఈ రైతుల్లో మరొక టెన్షన్ కూడా ఈ ప్రభుత్వం తీసుకొచ్చి పెట్టింది. ఇప్పుడు మనం ఇచ్చిన భూములు 33,000 ఎకరాల భూములు ఇంతవరకు అభివృద్ధి కాలేదు, 10 ఏళ్ళు అవుతోంది. కొత్తగా మళ్ళీ అదనపు భూసేకరణ అంటున్నారు. అదనపు భూసేకరణ చేస్తూ పోతే మన పరిస్థితి ఏంటి, మన భూముల పరిస్థితి ఏంటి, మన భూములు ఎప్పుడు అభివృద్ధి చేస్తారు, అవి ఇప్పుడు కొత్తగా తీసుకునే భూములు ఇవి కలిపి అభివృద్ధి చేయాలంటే ఎప్పటికీ అయ్యే పని అనే ఆందోళన కూడా ఆ ప్రాంతానికి సంబంధించిన రైతులు కనపడుతుంది. ఇప్పటివరకు ఇంటర్నల్గానే కనపడుతూ వస్తున్న ఈ ఆందోళన ఇప్పుడు బయటపడింది. నిన్న కొంతమంది జేఏసీకి సంబంధించిన వాళ్ళు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి అధికారులు, సిఆర్డీఏ అధికారులు తమని చాలా తక్కువగా చూస్తున్నారు, తమని అవమానించేలా చూస్తున్నారు అని చెప్తున్నారు. ఈవెన్ ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ అడిగితే కూడా దొరకని పరిస్థితి ఉంది అని చెప్తున్నారు. కొన్ని అంశాలని వాళ్ళు ప్రభుత్వం ముందు పెడుతున్నారు. ఆ అంశాల పరిష్కారం కోసం ప్రభుత్వం ముందుకు రాకపోతే తాము పోరాటానికి సంబంధించిన కార్యాచరణ ప్రకటించేందుకు కూడా వెనకాడబోము అంటున్నారు. ఏంటి వాళ్ళు ప్రభుత్వం ముందు పెడుతున్న అంశాలు ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్లోని తెలుగుదేశం పార్టీ పత్రిక పేరున్న ఆంధ్రజ్యోతి రాసిన దాని ప్రకారం రాజధాని రైతులకు సంబంధించిన డిమాండ్స్: ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని పార్లమెంట్లో చట్టం చేయాలి. పార్లమెంట్లో చట్టం చేయకపోతే రేపొద్దున మళ్ళీ ఎవరైనా వచ్చి దీన్ని మార్చడానికి సంబంధించిన అవకాశం ఉంటుందని ఆందోళన వాళ్ళ దగ్గర కనపడుతుంది. సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్న 3 రాజధానుల కేసును, R5 zone కేసులను ఉపసంహరించుకోవాలి. రిటర్నబుల్ ప్లాట్ల సమస్యలను తక్షణం పరిష్కరించాలి. వార్షిక కౌలు బకాయిలు ఇంకా చెల్లించలేదు, వాటిని కూడా చెల్లించాలి. హద్దురాళ్లు పోయినా రిటర్నబుల్ ప్లాట్లో పెగ్ మార్కింగ్ వేసి రాళ్లు వేయాలి. ప్రైవేట్ సంస్థలు కేటాయించిన స్థలాల్లో పనులు త్వరితగతిన పూర్తయ్యేలా చూడాలి. రాజధాని గ్రామాల్లో 10 ఏళ్లుగా ఎన్నికలు జరగలేదు.
దానివల్ల 15వ ఆర్థిక సంఘం నిధులు పూర్తిగా ఆగిపోయాయి. ఆ నిధులు కేటాయించి 29 గ్రామాలను అభివృద్ధి చేయాలి. ఇప్పటికే భూములు ఇవ్వని చోట భూమి సమీకరణ లేదా సేకరణ ద్వారా భూములు తీసుకోవాలి. గ్రామ కంట సమస్యలు పరిష్కారం చేయాలి. పెండింగ్లో ఉన్న జరీబు మెట్ట సమస్యలు, పేదలకు ఇచ్చిన టిడ్కో ఇళ్ల రుణాలపై వడ్డీ బకాయిలకు సంబంధించి మొత్తం 14 రకాల అంశాలపైన రైతులు ప్రభుత్వానికి, సిఆర్డీఏకు తమ సమస్యలను విన్నవించారు. అయితే వీటి విషయంలో సిఆర్డీఏ అధికారులు ఏమాత్రం పట్టించుకోవట్లేదనేది రైతులకు సంబంధించిన ఆందోళన, రైతులకు సంబంధించిన ఆవేదన. తాము అక్కడికి వెళ్తే మీరు వెళ్ళి చంద్రబాబుకే చెప్పుకోండి, మా దగ్గరికి పదే పదే రాకండి, మమ్మల్ని విసిగించకండి అని సిఆర్డీఏ అధికారులు తమతో మాట్లాడుతున్నారు. మేము ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వంలో కూడా మాకు హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వంలో కూడా మా సమస్య పరిష్కారం కాకపోతే ఏం చేయాలి? మేము రోడ్డెక్కాలా? ఆందోళన చేయడమే మాకు శరణ్యమా? ఆందోళన తప్ప మాకు ఇంకొక మార్గం లేదా అనేది జేఏసీకి సంబంధించిన నేతలు చెప్తున్నమాట. జేఏసీకి సంబంధించిన నేతలకు సంబంధించిన ఆవేదనగా కనపడుతుంది. ఈ నెలాఖరు వరకు చూస్తాం. ఈ నెలాఖరు వరకు చూసి ప్రభుత్వం ఈ సమస్యలు పరిష్కారం చేయడానికి ముందుకు రాకపోతే, ప్రభుత్వం తమ సమస్యలు వినే ఆలోచన కూడా చేయకపోతే, ముఖ్యమంత్రి తమకు అపాయింట్మెంట్ ఇవ్వకపోతే పోరాట కార్యాచరణని ప్రకటిస్తాం, ప్రభుత్వం పైన పోరాటం చేస్తామనేది అమరావతి జేఏసీకి సంబంధించిన రైతులు చెప్తున్నమాట. ప్రభుత్వం పైన విమర్శలు చేస్తున్న వాళ్ళని ప్రభుత్వం వేరే పార్టీలకు అంటగట్టే ప్రయత్నం చేస్తుంది. ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని ఎత్తి చూపే వాళ్ళని వేరే పార్టీలకు అంటగట్టే ప్రయత్నం చేస్తుంది. ప్రభుత్వం ఇది తప్పు చేస్తుంది, మీరు హామీ ఇచ్చారు, దీన్ని నిలబెట్టుకోవట్లేదు అని చెప్తే వాళ్ళకి రకరకాల ఉద్దేశాలని ఆపాదించే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది. అమరావతి కోసం పోరాటం చేసిన రైతులు కూడా అమరావతి రాజధానిగా ఉండాలని పోరాటం చేసి తెలుగుదేశం పార్టీ విజయానికి కారణమైన ఆ ప్రాంతానికి సంబంధించిన రైతులు, జేఏసీ కూడా ఈరోజు ప్రభుత్వం పనిచేస్తున్న తీరు సరిగ్గా లేదు అని బహిరంగంగా మాట్లాడుతోంది. మాకిచ్చిన హామీ నిలబెట్టలేదు అని చెప్తోంది. మేము అధికారుల దగ్గరికి వెళ్తే కనీసం అపాయింట్మెంట్ దొరకట్లేదు అని చెప్తోంది. సిఆర్డీఏ ఏర్పాటు పర్పస్ ఏంటి? సిఆర్డీఏ ఏర్పాటు ఎందుకు చేశారు? మాతో కనీసం మాట్లాడడానికి తీరిక లేని అధికారులను సిఆర్డీలో పెడితే ఏంటి ఉపయోగం? ముఖ్యమంత్రి కనీసం రైతులకు సంబంధించిన ఆందోళన అడ్రస్ చేయకపోతే ఎట్లా? ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ కూడా మాకు దొరకని పరిస్థితి ఎందుకు ఉంది? గతంలో మా టెంట్ల దగ్గరికి పదే పదే వచ్చి ఉపన్యాసాలు ఇచ్చారు కదా, ఇప్పుడు మా బాధ చెప్తామంటే, మా గోడు చెప్తామంటే కనీసం సమయం ఎందుకు ఇవ్వలేకపోతున్నారనే రైతుల ఆందోళన ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఆలోచింపచేసేలా ఉంది. ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం వాళ్ళ సమస్య ఏంటో పరిష్కరించాల్సిన అవసరం ఉంది. కనీసం అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వం కూడా చేసిన తప్పదే. మూడు రాజధానులకు సంబంధించి ముందుకెళ్తున్న క్రమంలో అమరావతి రైతులను పిలిచి మాట్లాడే ప్రయత్నం కూడా గత ప్రభుత్వం చేయలేదు. వాళ్ళ సమస్య ఏంటి, వాళ్ళ ఆందోళన ఏంటో కనుక్కునే ప్రయత్నం చేయలేదు. వాళ్ళ సమస్య ఏంటో, వాళ్ళ ఆందోళన ఏంటో కనుక్కొని విని వాళ్ళ సమస్యను పరిష్కారం చేస్తామని ఒక హామీ గతంలో ఇచ్చిన ప్రభుత్వం పైన ఆ స్థాయి వ్యతిరేకత ఉండేది కాదు. ఇప్పుడు ప్రభుత్వం కూడా అదే స్థాయిలో బిహేవ్ చేస్తూ పోతే అధికారులు రైతులని రైతులు భూములు ఇవ్వడం అనేది ఒక గొప్ప విషయంగా చూడాల్సిన అవసరం ఉంది. అటువంటి భూములు ఇచ్చిన రైతులు మా సమస్య పరిష్కారం చేయండి అంటే మీ ఆఫీస్ మెట్ల దగ్గరికి రావాలంటే, మీ ఆఫీస్ చుట్టూ తిరగాలంటే ఏ రకమైన పరిస్థితిలో ఉంటారో ఆలోచన చేయండి. అధికారులు రైతుల పట్ల వ్యవహరిస్తున్న తీరు, ప్రభుత్వం రైతులు జేఏసీ పట్ల వ్యవహరిస్తున్న తీరు ఖచ్చితంగా అభ్యంతరకరంగా ఉంది. ప్రభుత్వం ఈ అంశాన్ని అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే రైతులు రోడ్డెక్కి ఆందోళన చేయాల్సిన పరిస్థితి వస్తే, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన పరిస్థితి వస్తే అది ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకొస్తుంది. కాబట్టి ప్రభుత్వం దీనిపైన, రైతుల ఆందోళనపైన, అమరావతి రైతులకు సంబంధించిన కష్టాలపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఖచ్చితంగా కనపడుతోంది.